అంగన్వాడీలకు జనసేన టిడిపి అండగా నిలుస్తుందని జనసేన పార్టీ నియోజకవర్గ కేర్ టేకర్ గుడి హరిరెడ్డి అన్నారు. కొవ్వూరులోని C I T U Anganwadi workers and helpers union ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ధర్నా కార్యక్రమంలో వారు పాల్గొన్నారు. కొవ్వూరులోని C I T U Anganwadi helpers and workers union ఆధ్వర్యంలో తమ డిమాండ్లు పరిష్కరించాలంటూ ధర్నా కార్యక్రమం చేపట్టారు. ఈ నేపథ్యంలో జనసేన నియోజకవర్గ కేర్ నాయకులు గుడి హరిరెడ్డి మద్దతు తెలిపారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పాలాభిషేకం చేసుకుంటూ ఇప్పుడు అంగన్వాడీలకు ఎటువంటి ఆసరా చూపలేదన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన నియోజకవర్గ నాయకులు Srinivasulu Reddy, C I T U Anganwadi workers union నాయకురాలు సుజాత, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
నా పేరు ఎల్వి శేషమ్మ. నేను జిల్లా సహాయ కార్యదర్శిగా పనిచేస్తున్నాను. ఇవాళ పన్నెండవ రోజుకి మా అంగన్వాడీ సమ్మె చేరుకుంది. అయితే ఈ పన్నెండు రోజుల నుంచి కూడా మేము ఎదురు చూసాం. ఇవాళ ముక్కోటి ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో జగనన్న మనల్ని వీధిలో కూర్చొని ఇవ్వలే అని అనుకున్నాము. కానీ ఆ ఆశ కూడా అడియాస చేశారు. కాబట్టి ఇవాళ కూడా మేము ఈ సమ్మెలో కూర్చోవడం జరిగింది. ఏది ఏమైనా మాకు మెయిన్ డిమాండ్లు రెండే అడుగుతా ఉన్నాము. సుప్రీంకోర్టు ఆదేశాల ప్రకారము గ్రాడ్యుటీ అమలు చేయాలి. అట్లాగే కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలి. ఇచ్చేదాకా ఇక్కడి నుంచి కదిలేది లేదు అని స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నాము. కాబట్టి ఇవాళైనా మా యూనియన్ రాష్ట్ర నాయకులతో మాట్లాడి మాకు మా సమస్యల్ని సాల్వ్ చేసి మా డిమాండ్లను అంగీకరించి మాకు జీవోని విడుదల చేయాలని చెప్పానని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాము. అట్లాగే ఇలా ఈరోజు మాకేదో ఒకటి చేయని పక్షాన మేము మంగళవారం నుంచి కూడా తీవ్ర స్థాయికి ఈ సమ్మెను తీసుకుపోయేదానికి పనిచేస్తూ ఉన్నాము. మాకు మన మిడ్ డే స్కీమ్ వర్కర్లకి మిడ్ డే మిల్లు, ఆశా, అంగన్వాడీ ముగ్గురమి కూడా స్కీమ్ వర్కర్లమి ముగ్గురం కూడా మంగళవారం నుంచి సమ్మెలోకి ఉధృతంగా వచ్చేదానికి గట్టి ప్రయత్నాలు చేస్తూ ఉన్నాము. ఖచ్చితంగా మా సమ్మెను కొనసాగిస్తాం. మా డిమాండ్లు నెరవేర్చుకునేంత వరకు కూడా ఇక్కడి నుంచి కదిలేది లేదని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
అందరికీ ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు. మన జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి ఎలా ఉందంటే, ఈరోజు ముక్కోటి ఏకాదశి ఎందుకు జరుపుకుంటున్నామంటే, యోగ నిద్ర నుంచి ఈరోజు మహావిష్ణువు గారు మేల్కొనడం జరిగిందంట. అందుకని చెప్పి ఈరోజు జరుపుకుంటాం. కానీ నిద్రపోయేవారిని అయితే లేపొచ్చు, నిద్రపోతున్నట్టు నటిస్తున్నటువంటి మన జగన్మోహన్ రెడ్డి గారిని నిద్ర మేల్కో మేల్కొనడం మేల్కొలపడం ఎవరికి సాధ్యం కాదు. ఎందుకంటే పాలాభిషేకం చేసినటువంటి చేతులతోనే ఈరోజు పెట్రోల్ పోసుకొని ఆత్మాహుతికి పాల్పడే స్థితికి దిగదార్చినటువంటి ముఖ్యమంత్రిని మనం ఈరోజు చూస్తూ ఉన్నాం మన ఆంధ్రప్రదేశ్లో. ఎలా అంటే కరోనా టైంలో దేవతలతో సమానంగా చూసినటువంటి ఆశా వర్కర్లు కావచ్చు, అంగన్వాడీ కార్యకర్తలు కావచ్చు, ఈరోజు జనసేన పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో మూడు వేల రెండు వందల యాభై రూపాయలు మూడు వేల మూడు వందల యాభై రూపాయలు ఉన్నటువంటి వేతనాన్ని రెండు వేల పదిహేనులో చంద్రబాబు నాయుడు గారు నాలుగు వేల రెండు వందలు చేయడం జరిగింది. అదనంగా ఇన్సెంటివ్ మళ్ళీ మూడు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. అదే చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్దెనిమిది కల్లా పదివేల ఐదు వందల రూపాయలు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఉన్నటువంటి ముఖ్యమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పొరుగు రాష్ట్రాల కంటే కూడా వెయ్యి రూపాయలు అదనంగా ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. కానీ ఈరోజు వారికంటే కూడా వెయ్యి రూపాయలు తక్కువ ఇవ్వడం జరుగుతూ ఉంది. అంగన్వాడీ కార్యకర్తలు కావచ్చు, హెల్పర్లు కావచ్చు, ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నారు, మాకు గౌరవ వేతనం ఎలా ఇవ్వలేరు మీరు, కనీస వేతనం అన్నా మాకు ఇవ్వండి అని చెప్పి అడుగుతూ ఉంటే నిమ్మక నీరెత్తినట్టు గత పన్నెండు రోజులుగా ఇంటిలో కుటుంబాన్ని వదిలేసి ఒక మహిళ రోడ్డు మీదకు వచ్చింది అని అంటే కనీస గౌరవం ఇచ్చేది జ్ఞానం కూడా మన ముఖ్యమంత్రి గారికి లేకుండా పోయింది. ఎందుకంటే తల్లిని చెల్లిని పొరుగు రాష్ట్రాలకు పంపించినటువంటి వ్యక్తి ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పాలిస్తూ ఉన్నాడు. పాలకులకు కూడా, రాబోయేటటువంటి పాలకులకు కూడా, ఓటర్లకు కూడా ఇది ఒక గుణపాఠం. ఎందుకంటే ఇటువంటి మహిళలని రోడ్డుకి ఈడ్చి కనీసం సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి గ్రాడ్యుటీని కూడా ఇతను లెక్క చేయడం లేదంటే, ఎందుకంటే ముప్పై ఆరు కేసులు నెత్తిన పెట్టుకున్న అతనికి కోర్టుని ధిక్కరించడం కూడా పెద్ద పనేం కాదని చెప్పి ఈరోజు మేము జనసేన పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే వాళ్ళు అడిగేది ఒకటే, కనీస వేతనాలు ఇవ్వండి మాకు, గౌరవ వేతనం మీరు ఎలాగ ఇవ్వలేరని చెప్పి అంటూ ఉన్నారు. ఈ అంగన్వాడీ కార్యకర్తలు సుమారు ఆంధ్రప్రదేశ్లో యాభై ఐదు వేల ఆరు వందల ఏడు కేంద్రాలు ఉన్నాయి. వాటిలో అంగన్వాడీ కార్యకర్తలు కావచ్చు, హెల్పర్లు కావచ్చు, లక్ష మందికి పైగా పనిచేస్తూ ఉన్నారు. అలాగే ఆశా వర్కర్లు నలభై మూడు వేల మంది, పారిశుద్ధ్య కార్మికులు నలభై ఐదు వేల మంది పైగా ఉన్నారు. వీరందరూ కూడా కలిపితే రెండు లక్షల మంది పైగా తయారవుతారు. వీరందరూ కూడా చేయి చేయి కలిపి రాబోయే రోజుల్లో ఇటువంటి నూట యాభై ఒక్క సీట్లతో గద్దెనెక్కి మన నెత్తి మీద గుద్దుతున్నటువంటి జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తులకి మరొక అవకాశం ఇవ్వకుండా వచ్చే ఎన్నికల్లో సరైన వ్యక్తిని ఎన్నుకొని మీ అందరి కష్టానికి ప్రతిఫలం ఇచ్చేటటువంటి వ్యక్తిని ఎన్నుకోవాలని చెప్పి జనసేన పార్టీ తరఫున ఈరోజు గట్టిగా డిమాండ్ చేస్తూ ఉన్నాము. మా జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ మధ్యనే ఒక నోట్ ప్యాడ్ రిలీజ్ చేయడం జరిగింది. అంగన్వాడీ కార్యకర్తలకు, హెల్పర్లకు, ఆశా వర్కర్లకు కూడా న్యాయం జరగాలి, ఆ దిశగా ప్రతి ఒక్క జన సైనికుడు, జనసేన నాయకుడు కూడా వారికి మద్దతు తెలపడం అని చెప్పి చెప్పడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు మేము కోవూరు నియోజకవర్గం జనసేన పార్టీ తరఫున సుజాత గారు, యూనియన్ సుజా యూనియన్ లీడర్ సుజాత గారుకి మరియు వెంకటశేషమ్మ గారికి అనుమతితో మేము ఈరోజు మద్దతు తెలియజేయడం జరుగుతుంది. నియోజకవర్గంలో ఎక్కడైనా సరే ఎటువంటి సమస్య వచ్చినా సరే ముందుగా జనసేన పార్టీ మీ అందరికి కూడా అండగా ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటూ, ఒక్క అవకాశం అని చెప్పి గద్దెనెక్కినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి మరొక్క అవకాశం లేకుండా చేయగలని చెప్పి జనసేన పార్టీ తరఫున గట్టిగా డిమాండ్ చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
నమస్కారం, నా పేరు శ్రీనివాసరెడ్డి, కోవూరు నియోజకవర్గ సమన్వయకర్తని, జనసేన పార్టీ.
మన అంగన్వాడీ సంస్థ తల్లి తర్వాత తల్లి లాంటి వాళ్ళు పేద పిల్లలకు, పేద ప్రజలకి, కొంతమందికి అంగన్వాడీ సంస్థ దగ్గరుండి పిల్లలకి, పిల్ల తల్లులకి గర్భితో ఉన్నప్పుడు కావచ్చు, ఎన్నో సేవా కార్యక్రమాలకి తోడు నీడగా ఉండేవాళ్ళు. అలాంటి కరోనా టైంలో కూడా వాళ్ళు ఎన్నో సేవలు చేశారు. ఈ ప్రభుత్వ ప్రజలకి అండదండగా ఉండే తల్లి తర్వాత తల్లి లాంటి వాళ్ళని ఈరోజు దీక్షలో రోడ్లో కూర్చోబెట్టడం మొదటగా అవమానకరం. ఇది జగన్మోహన్ రెడ్డి గారు ఈ ప్రభుత్వంలో ఏదో మంచి చేస్తాడు అని చెప్పి నమ్మి ఓటేస్తే కనీస వేతలు కూడా ఇవ్వకుండా ఈరోజు వాళ్ళకి సరిపోవట్లేదు, మా సేవలు గుర్తించండి అని చెప్పి వాళ్ళు అడిగిన దానికి కాదు మేము ఇవ్వము అని చెప్పి వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారు. వాళ్ళు ఇన్ని రోజులు పన్నెండు రోజులు, ఈరోజు పన్నెండవ రోజు, పన్నెండు రోజుల నుంచి వాళ్ళని రోడ్లోకి వచ్చి దీక్ష చేస్తూ ఉంటే కనీసం జాలి దయా లేకుండా వాళ్ళ సేవలు చేసే సేవలను గుర్తించకుండా ఈ విధంగా చేయడం అనేది ప్రభుత్వం చాలా సిగ్గుచేటు. మేము ఒకటే చెప్తున్నాం, మా జనసేన పార్టీ ఎప్పుడు కూడా ప్రజలకి ఇబ్బంది అంటే ముందుంటుంది. గవర్నమెంట్ అధికారులకైనా గవర్నమెంట్ ఉద్యోగులకైనా ఏదైనా సమస్య అంటే ముందుంటుంది. అదేవిధంగా ఈరోజు మేము ఇక్కడికి వచ్చాం. కళ్యాణ్ బాబు గారు ఖచ్చితంగా ఈ సమస్య తీరేంత వరకు పోరాడతాం, పోరాడమని మాకు చెప్పారు. కాబట్టి ఆయన ఆదేశాల మేరకు మేము ఈరోజు వచ్చి ఇక్కడ జరుగుతున్నాం. కనీస వేతలు వాళ్ళు అడిగేవి ఇవ్వ ఇచ్చేంత వరకు మేము ఖచ్చితంగా మా పార్టీ తరపున వాళ్ళకి న్యాయం చేకూర్చేంత వరకు పోరాడతామని చెప్పి గుర్తుగా తెలియజేస్తున్నాను. దయచేసి కనీసం మన తల్లి తర్వాత తల్లి లాంటి వాళ్ళు వాళ్ళకి కనీసం వసతులు, కనీస నియమతులు ఉండాలని చెప్పి కోరుకుంటూ మా పార్టీ తరపున వాళ్ళకి న్యాయం జరిగేంత వరకు పోరాడతామని చెప్పి తెలియజేస్తున్నాను.